For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్కారం. Welcome to Max TV. Khairatabad Mahaganapati తరువాత భాగ్యనగరంలో అందరి దృష్టిని ఆకర్షించేది బాలాపూర్ గణేశుడు. ప్రతి ఏటా ఇక్కడ లడ్డూ ధర రికార్డు స్థాయి ధర పలుకుతుంది. బాలాపూర్ గణేశుడి లడ్డూను దక్కించుకునేందుకు భక్తులు పోటీ పడుతుంటారు. ఇక్కడి లడ్డూను దక్కించుకుంటే సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. గత ఏడాది బాలాపూర్ లడ్డూ ధర రికార్డు స్థాయిలో పలికింది. 27 లక్షల రూపాయలకు దయానందరెడ్డి దక్కించుకున్నారు. అయితే ఈసారి వేలంలో బాలాపూర్ లడ్డు గతం కంటే అధికంగా రికార్డు ధర పలికింది. బీజేపీ నేత సింగిల్ విండో చైర్మన్ కొలను శంకర్ రెడ్డి అనే వ్యక్తి 30,01,000 రూపాయలకు దక్కించుకున్నారు. దీంతో గత ఏడాది కంటే 3 లక్షలు అదనంగా లడ్డూ ధర పలికింది. బాలాపూర్ లడ్డు వేలం పాటను 1994 నుంచి నిర్వహిస్తున్నారు. అయితే తొలిసారి 450 రూపాయలతో లడ్డు వేలంపాట ప్రారంభమైంది. 2001 సంవత్సరం వరకు లడ్డు వేలంపాట వేలల్లోనే పలికింది. 2002లో కందాడ మాధవరెడ్డి పోటీ పడి 1,05,000 రూపాయలకు వేలంపాటలో లడ్డూను దక్కించుకున్నారు. ఆ తర్వాత ఏడాది నుంచి ఒక్కో లక్ష పెరుగుతూ వచ్చింది. 2020లో కరోనా కారణంగా లడ్డూ వేలంపాట రద్దు చేశారు. తర్వాత మళ్ళీ 2021 నుంచి కంటిన్యూ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం చూస్తూ ఉండండి మ్యాక్స్ టీవీ.